హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, మనకి ఆల్రెడీగా కొన్ని కామెంట్లు అయితే రావడం జరిగింది. అన్న కొంచెం ఈ వర్క్ సంబంధించింది రేట్లు అయితే చెప్పండి అన్న అని మనకి కామెంట్ చేయడం జరిగింది. సో ఆ కామెంట్లు ఆధారం చేసుకొని ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ రేట్లు అనేది ఎలా ఉంటాయంటే మీకు సపోజు చెప్తానండి, వివరంగా చెప్తాను, ట్రై చేస్తాను. ఇంకా కొంచెం వీడియో ఎంతైనా కానీ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. మీరు స్కిప్ చేస్తే కనుక ఈ వీడియోలో కంటెంట్ అర్థం కాదనమాట. రేట్లు అనేది మీకు ఫ్యూచర్లో 2025 సంవత్సరం అంటే 2024 ఇప్పుడు అయిపోతుంది. సో వచ్చేది 2025 ఆ సంవత్సరాన్ని ఉద్దేశించి ఈ రేట్లని నిర్ణయించడం అయితే జరిగిందనమాట. మీకు నా అనుభవంతో నేను అసలు ఎలా తీసుకుంటాను, నా వర్క్ అయితే మీరు చూశారు కదా వీడియోలో. అయితే ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ చూడండి. ఆ వీడియోలు చూసి ఆ పని ఎలా ఉందో, ఆ పని ప్రకారంగా నేను ఎలా తీసుకుంటానో అదే రేట్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ శానిటరీ వర్క్లో అంతా కూడా నాకు తెలిసినంత వరకు కూడా బాత్రూమ్ లెక్కే ఉంటుందండి. అంటే అడుగుల లెక్క అనేది దీంట్లో ఉండదు. శానిటరీ వర్క్లో ఓన్లీ బాత్రూమ్ లెక్క ప్రకారంగానే ఈ sanitary work charge అనేది చేయబడుతుంది. అది G+1 లేకపోతే గ్రౌండ్ ఫ్లోరా ఏంటనేది మీకు వివరంగా చెప్తా. అలాగే ఈ బిల్డింగ్లు అనేది ఒక సైజు ఉండవు కదా మనకి. ఇప్పుడు జగనన్న కాలనీ అంటారు, అంటే మామూలుగా ఒక సెంటు భూమి ఉంటుంది. ఆ సెంట్లో ఒక రకంగా ఉంటుంది బాత్రూమ్ రేట్ అనేది. సో 100 గజాల ఫ్లాట్లు ఉంటాయి, దాంట్లో ఒక రకంగా ఉంటుంది. అలాగే 150, 250 అలాగా ఎన్ని గజాలకి ఎంత తీసుకొచ్చని కూడా మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. సో ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక ఈ రేట్లని నేను చెప్తున్నాను కదా, ఆ చెప్పింది వీడియో చూస్తూ మీరు కూడా ఏదైనా ఒక చిన్న బుక్ మీద కానీ మీకు స్టాండర్డ్ ఉన్న పేపర్ మీద కానీ నోట్ చేసుకోండి. మీరు పనులు ఒప్పుకున్నప్పుడు ఆ బిల్డింగ్ని బట్టి ఎంత రేట్ తీసుకోవాలనేది మీకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఈ రేటు ప్రకారం ఒప్పుకుంటే మీకు హ్యాపీగా నీట్గా పర్ఫెక్ట్గా పని చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది మేస్త్రులకి పని చేసుకునే వాళ్ళకి ఈ వీడియో యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం చిన్నగా స్టార్ట్ చేద్దాం. అంటే మనకి గవర్నమెంట్ కాలనీ ఇల్లు ఉంటాయి కదా, సిటీలో ఆధార్ కార్డుకి ఒక సెంటు భూమి ఇస్తారు, అంటే 48 గజాలు అలా ఉంటుంది. సో పల్లెటూరులో ఆధార్ కార్డుకి, రూరల్ ఆధార్ కార్డుకి సెంటున్నర ఇస్తారు. సో ఆ ప్రకారంగా మీకు రేట్లు చెప్తున్నాను, ఆ పైన కూడా చెప్తాను మీకు వివరంగా. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ 50 గజాలు వేసుకుందాం మనం. సో ఆ 50 గజాలకి 2 బాత్రూమ్లు ఉంటే కనుక 12,000 తీసుకోవచ్చు.
12,000 నోట్ చేసుకోండి పేపర్ మీద. నెక్స్ట్ ఒక బాత్రూమ్ ఉంది, ఇలా ఒక బాత్రూమ్ పెట్టారు, మరి మొత్తం అంతా చేయాలి కదా. సో ఒక బాత్రూమ్ అయితే 10,000 తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు సెంటున్నర భూమి అంటే 72 గజాలు అలా ఉంటుంది. దానికి 2 బాత్రూమ్లు వస్తాయి. సో ఆ 2 బాత్రూమ్లకు వచ్చి 18,000. అదే ఒకటే బాత్రూమ్ పెట్టారనుకోండి 15,000. ఎందుకంటే ఇక్కడ బాత్రూమ్ వర్క్ మాత్రం తగ్గుతుంది అనమాట. బాత్రూమ్ తగ్గితే మిగతా బిల్డింగ్ గ్రౌండ్ వర్క్ అంతా కూడా కిచెన్ కామన్ పెట్టాల్సిందే, రైన్ వాటర్ పెట్టాల్సిందే, వాష్ బేసిన్ పెట్టాల్సిందే, అలాగే వేస్ట్ వాటర్ పాయింట్లు గ్రౌండ్ వర్క్ అంతా కూడా చేయాల్సిందే ఒక బాత్రూమ్ అయినా కానీ. అందుకనే ఆ బాత్రూమ్ లోన మనం బెడ్ వేస్తాం, పైపులు ఫిట్టింగ్ చేసి బెడ్ వేస్తాం కానీ ఆ ఛార్జీ మాత్రం తగ్గుద్ది అనమాట. సో ఇదైతే లెక్కేసుకోవాలి మీరు. కొంతమంది ఏంటంటే బాత్రూమ్ కింద మాది ఒక బాత్రూమే కదా అంటే బాత్రూమ్ ఇప్పుడు నేను 18,000 చెప్పాను కదా, ఒక బాత్రూమే కదా 9 అనుకోండి చాలదనమాట. ఇప్పుడు ఒక బాత్రూమ్ కోసం అంతా చేయలేం కదా. సో అది దృష్టిలో పెట్టుకుని మీకు చెప్తున్నాను. నెక్స్ట్ 100 గజాల నుంచి 150 గజాలు G+1. ఇక్కడ చూడండి, మీకు రెండు ఒకేసారి చెప్పేస్తున్నా. G+1 building అయితే 100 గజాలు అంటే 150 గజాలు G+1 building అయితే 5 బాత్రూమ్ మినిమం ఉంటాయండి G+1 building అయితే. సో మనకి 5 బాత్రూమ్లు 60,000 వేసుకోవాలి. ఒక బాత్రూమ్కి వచ్చి మీకు 12,000 పడుతుంది అనమాట. 5 12 60. సో లేదు గ్రౌండ్ ఫ్లోరే ఉంది, 3 బాత్రూమ్లే ఉంది, సో 40,000 వేసుకోవాలి. ఎందుకంటే పైన బాత్రూమ్ ఉంటే గ్రౌండ్ వర్క్ చేయవసరం లేదు, కింద గ్రౌండ్ వర్క్ కంపల్సరీగా చేయాల్సిందే 3 బాత్రూమ్ అయినా కానీ. అందుకనే గ్రౌండ్ ఫ్లోర్కి 40,000 తీసుకోవాలి. సో వీడియో లాస్ట్లో కూడా మీకు ఇంకా వివరంగా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. అంటే అసలు మొత్తం పని విధానం ఏంటని కూడా లాస్ట్ చెప్తాను. ఈ రేట్లు అయితే ముందు నోట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ 150 నుంచి 250 గజాలు +1 అంటే మనకు వచ్చి బాత్రూమ్ వచ్చి 12 నుంచి 15,000 లెక్కేసుకోవాలండి మనం. అంటే ఒకవేళ అంటే 150 250 కాబట్టి బిల్డింగ్ సైజ్ పెరిగే కొద్దీ లెంత్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇదైతే గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అలాగే గ్రౌండ్ ఫ్లోర్ ఇక్కడ వచ్చి మనకి 50,000 తీసుకోవాలి. అంటే 3 బాత్రూమ్లు ఉన్నాయి, గ్రౌండ్ ఫ్లోర్ ఒకటే కట్టారు, 50,000 లెక్కేసుకోవాలి మనం. 50,000 తీసుకొని పని మొత్తం చేయాలన్నమాట. ఓకే, నెక్స్ట్ అలాగే అలా 2 బాత్రూమ్లు పెట్టి 150 250 గజాల్లో మనకి మొత్తం చేయమనుకో దానికైనా 45,000 అంటే బాత్రూమ్ లోన వర్క్ అయినా తగ్గుద్ది అంతే. 45,000 40,000 కూడా తీసుకోవచ్చు. అలాగే 250 నుంచి మనకి 400 గజాల దాకా కూడా 5 బాత్రూమ్కి వచ్చి 1,00,000 రూపాయలండి. మనకి బాత్రూంలో 5 బాత్రూమ్ వచ్చి 1,00,000 రూపాయలు. అంటే వెడల్పు కింద అనేది ప్లేస్మెంట్ పెరుగుతుందనమాట. అలాగే ఓన్లీ గ్రౌండ్ ఉందనుకోండి, మనకి 3 బాత్రూమ్లు ఉన్నాయి. సో మనకి 70,000 తీసుకోవాలి. అంటే బాత్రూమ్ వచ్చి 20,000 లెక్క వేసుకోవాలి. ప్లస్ మనకి ఏంటి మట్టి ఛార్జీ, అంటే మనకి ప్లేస్మెంట్ అనేది పెరుగుద్ది అనమాట. మట్టి తీయడం అనేది పెరుగుతూ ఉంటుంది, లైన్లు పెరుగుతూ ఉంటాయి, చాంబర్స్ పెరుగుతూ ఉంటాయి. సో దానివల్ల అలాగే మెటీరియల్ మనకు కూడా ఈ దూరం అనేది పెరుగుతుంది కాబట్టి మనకి 250 నుంచి 400 గజాలకి 70,000 తీసుకోవాలి గ్రౌండ్ ఫ్లోర్ అయితే. అదే G+1 ఇంకో పైన 3 కానీ 2 కానీ పెరిగినాయి అనుకోండి, ఈ బాత్రూమ్ ఎన్ని పడుతున్నాయో లెక్కేసుకొని అదే 5 బాత్రూమ్లకు వచ్చి 1,00,000 రూపాయలు తీసుకోవచ్చు.
ఓకే. అలాగే దీంట్లో ఇంకో విషయం చెప్తాను. మీకు గ్రౌండ్ ఫ్లోర్ తీసినప్పుడు కొన్ని మట్టి తీసినప్పుడు బీములు అయితే తగులుతూ ఉంటాయి. సో అది ఓనర్ గారిదే బాధ్యత అనమాట. ఎందుకంటే మనం వెళ్ళినప్పుడు మట్టే మనకు కనబడుద్ది, బియ్యం ఉండవుగా. బియ్యం కానీ పుట్టింగ్లే కానీ మొత్తం కూడా ఓనర్ గారిదే బాధ్యత. పని విధానం ఏంటంటే ఏలూరులో sanitary work ఎలా ఉంటుందో మీకు అదే ప్రకారంగా నేను రేట్లు చెప్తానండి. సో మీ ఏరియాలో పనితీరు ఎలా ఉందో దీన్ని బట్టి మీరు తగ్గించుకోవడం పెంచుకోవడం చేయాలి. ఫ్రెండ్స్, ఏలూరులో sanitary work ఎలా ఉంటుందంటే ఇక్కడ sanitary work అనేది టాపీ పనిలో అంటే బేల్దారి పని అంటారు కొన్ని చోట్ల. సో దీంట్లో ఆరితేరిన మేస్త్రులు మాత్రమే ఈ sanitary work చేయగలుగుతారు. ప్లంబర్స్ అయితే ఏలూరులో ఎవ్వరూ చేయలేరండి, కష్టం. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ప్లాన్ వేసుకోవాలి. సో ప్లాన్ అనేది ప్లంబింగ్ మేస్త్రి కూడా వేస్తాడు. సో ఇక్కడ శానిటరీ మేస్త్రి ప్లాన్ వేసుకోవాలి. కొట్టిన బెజ్జంతో సహా టాపీ మేస్త్రితో పని లేకుండా అన్నీ కూడా శానిటరీ మేస్త్రే చేయించాలి. విత్ ఇన్ పైకి మెట్లు మోసినా కానీ, అలాగే మనకి బేషన్లు బిగించడమే కానీ, బేషన్ అంటే వాష్ బేషన్లు కాదండి, ఇండియన్ బేషన్లు అనమాట, టాయిలెట్లు అవి బిగించడమే కానీ టాపీ మేస్త్రి ఇక్కడ శానిటరీ మేస్త్రి చేయాలి. అలాగే పైకి మెట్లు వేసుకున్నా శానిటరీ మేస్త్రి మోసుకోవాలి. బెజ్జం కుట్టిన తర్వాత పైపులేసి పూడ్చి కింద అడిగెత్తి ప్యాచి కూడా శానిటరీ మేస్త్రి రాయాలండి. అలాగే గ్రౌండ్లో మట్టి తీయడం కూడా శానిటరీ మేస్త్రి తీసుకోవాలి. మట్టి పూడ్చుకోవడం కూడా శానిటరీ మేస్త్రి పూడ్చుకోవాలి. లైన్లు కింద బెడ్ వేసుకున్న శానిటరీ మేస్త్రి వేసుకోవాలి. ఆ బెడ్ మీద మ్యాన్హోల్లు కట్టి ఫినిషింగ్ చేసి దానిపైన రెడీమేడ్ బిల్లలు వాడకూడదండి. ఇక్కడ అసలు ఓనర్లు ఎవ్వరు కూడా 100లో ఒక్కరు కూడా వాడడం కష్టం. అంతా కూడా శానిటరీ మేస్త్రి మాన్యువల్గా అంటే మనిషే చేయాలన్నమాట. మ్యాన్హోల్ కట్టి ఆ మూత కూడా సొంతంగా పొయ్యాలన్నమాట. బయట నుంచి రెడీమేడ్ అనేది ఇష్టపడరు ఇక్కడ. సో ఆ ప్రకారంగా నేను రేట్లు చెప్తున్నాను. మీకు మీ ఏరియాలో ఎలా ఉందో, ఇక్కడ కూల్ రేట్లు అనేది సిటీలో ఎక్కువగా ఉంటాయి, అలాగే రూరల్లో కొంచెం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన రేట్లన్నీ కూడా సో మీకు యొక్క కూల్ రేట్లు అనేది ఎలా ఉన్నాయి ఆ ప్రకారంగా మీరు తగ్గించుకోవడం పెంచుకోవడం చేసుకోండి. అలాగే ఎవరైనా కొత్తగా సొంతంగా చేసినట్లయితే వాళ్ళకి మార్కెట్లో ఈ రేట్లు ఇవ్వడం అయితే కష్టం అని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు నేను చేసినప్పుడు కూడా నా అనుభవంతో చెప్తున్నాను మీకు. నేను వెళ్ళి పని చేస్తున్నప్పుడు రేట్ చెప్తే ఆయన తీసుకుంటాడు, నీకంత ఎలా ఇచ్చేస్తాం అనేవాళ్ళు అనమాట ఓనర్లో. సో అప్పుడు ఏం చేయాలి, కొంచెం తక్కువగా చేయవలసి వస్తుంది. అప్పుడు నేనేం చేసేవానంటే మేస్త్రి ప్లస్ కూళ్ళు, అలాగే పని చేసింది కాక మేస్త్రి అంటే పెద్ద మేస్త్రి కూళ్ళు ప్లస్ మన మిషన్ ఛార్జీలు ఇలా చూసుకొని ఒప్పుకున్నాను అనమాట. మార్కెట్ రేట్ కొంచెం తక్కువగానే ఒప్పుకునేవాడిని. మనం ఏదైనా అంతే, 10 మంది మార్కెట్లో ఉన్నారు, వాళ్ళు మనం 11 వచ్చాం, మనల్ని మార్కెట్ ఎక్కాలంటే కొంచెం తక్కువగా చేయవలసి ఉంటుంది. సో ఇది కొత్తగా పనిచేసే వాళ్ళకి అనమాట.
తప్పదు. అలాగా కానీ ఒకటి పనిలో స్టాండర్డ్ అయితే మెయింటైన్ చేయండి. మీ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తేనే ఫ్యూచర్‌లో మీకు మార్కెట్‌లో ఒక స్థానం అన్నది ఉంటుందన్నమాట. మీకోసం ఓనర్‌లు పని ఆపుకొని వెయిట్ చేస్తారు కూడా. ఆయనే చేయాలి, ఆయనే రావాలని.
సో మన నెక్స్ట్ వీడియో వచ్చి పార్ట్ 2 అండి.
కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో దొరుకుతుంది అనమాట. ఓన్లీ శానిటరీ సంబంధించిన వీడియోలు మీరు చూడండి. వెస్ట్ ఫేసింగ్ కానీ, ఉత్తరం ఫేసింగ్ కానీ, అలాగే సౌత్ ఫేసింగ్ కానీ, తూర్పు ఫేసింగ్ కానీ, మొత్తం ఆల్మోస్ట్ sanitary work ఏ డౌట్లు ఉన్నా కానీ మా ఛానల్లో ఆ డౌట్ క్లియర్ చేయడం జరుగుతుంది. ప్రతి వీడియో చూస్తే మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియోకి కలుద్దాం.